To super T V news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలోని బిజెపి ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలని మాజీ మంత్రి ఈటెల రాజేందర్, జనగాం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ రెడ్డి, మహబూబాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు రంగు రాముగౌడ్, పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జి శ్రీమాన్ మహబూబ్, జిల్లా ఎంపీటీసీల ఫోరం కార్యదర్శి సాయిని ఝాన్సీని మరియు బీజేపీ జిల్లా నాయకులు, మండల నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొని ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థిని మెజారిటీ అధిక మెజారిటీతో గెలిపించాలని కోరడమైనది.
గతంలో ఉన్న మన పార్టీ ఇతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు. ఇతను నలభై సంవత్సరాల నుంచి ఒకే పార్టీని నమ్ముకొని ఒకే సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి మన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు. ఇతను ఎన్నో పదవులను చేస్తూ ఓడినా గెలిచినా కూడా ఒకే పార్టీలో ఉంటాడు. కాబట్టి మచ్చలేనటువంటి వ్యక్తి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు. మిగతా ఉన్నటువంటి ఇద్దరు కూడా మన బీజేపీ పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు. రాకేష్ రెడ్డి అవకాశం అవకాశం కోసం, పదవుల కోసం పార్టీని వదిలిపెట్టి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయింది. మీరు ప్రతి ఒక్కరు గమనించాలి, ఎవరు అవకాశం కోసం వెళ్తున్నారు, ఎవరు స్వార్థం కోసం పనిచేస్తున్నారు అని చెప్పి మీరు వేసేటువంటి ఓటును జాగ్రత్తగా వేయాల్సినటువంటి అవసరం మీకు ఉంది. ఇక చింతపండు నవీన్, కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళినటువంటి తీన్మార్ మల్లన్న అనేటువంటి వ్యక్తి పెద్ద బ్లాక్ మెయిల్ బ్లాక్ మెయిల్ చేస్తూ మామూలు మనటువంటి సాదాసీదా అయినటువంటి వ్యక్తి ఇవాళ ఎన్నో వేల కోట్లకు పడిగే పరుగులు ఎత్తిండు. ఇతను సంపాదించినటువంటి డబ్బు, అతను వెళ్తున్నటువంటి కారున రెండు కోట్లన్నర రెండు కోట్లన్నర ఉంటుంది అతను కారు. ఒక బటన్ నొక్కే డోర్ ఓపెన్ అయితే అవే తెచ్చుకుంటాడు. అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఆయన ప్రజలను మోసం చేస్తూ, నిరుద్యోగులను మోసం చేస్తూ ఆయన ఇప్పుడు అవకాశం కోసం మళ్ళీ తీన్మార్ మల్లన్న మళ్ళీ రావడం జరిగింది. కాబట్టి మీరు వేస్తున్నటువంటి ఓటు ఖచ్చితంగా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి first number, first serial number one, first priority vote వేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. అలాగే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కూడా సెకండ్ ప్రియారిటీ మాత్రం ఖచ్చితంగా మన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి ఇవ్వమని చెప్పి ప్రతి ఒక్కరు వేయమని అడగాలని చెప్పి కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు. Thank you.